ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ బంగారు సత్సంగానికి పాల్గొన్నటువంటి వారందరినీ కూడా దైవ సమానులుగా భావిస్తున్నాం. ఈ బంగారు సత్సంగంలో ప్రతిరోజు ఒక మాట చెప్పుకుంటున్నాం. చెప్పుకునేటటువంటి విషయాల్లో ముందుగా మా తల్లిదండ్రులకు మేము నమస్కరించుకుంటూ, గురువులకు నమస్కరిస్తూ, బంగారు మనస్తత్వం కలిగినటువంటి మీ అందరికీ కూడా నేను నమస్కరిస్తున్నాను. మనము ప్రతిరోజు కూడా తాళపత్రాల తాళపత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలను ఒక్కొక్కటిగా మంచి మాటగా చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం చెప్పుకోబోయే మాట దుస్తులు సాంప్రదాయాల గురించి చెప్పుకుందాం. కనుక ఇవన్నీ మనకు అందరికీ తెలిసినా కూడా మళ్ళా పునరుచ్చ పునశ్చరణ చేసుకుంటున్నామని తెలియజేస్తున్నాం. కనుక మీ యొక్క మంచి మనసుతో మమ్మల్ని ఆదరిస్తారని తెలియజేస్తూ ఉన్నాం. మన యొక్క సాంప్రదాయాల్లో స్త్రీలు, పురుషులు, పిల్లలు, ఆడపిల్లలు అందరూ కూడా శాస్త్రాల్లో మనకు అనుకూలమైనటువంటి వాతావరణానికి తగినట్లుగా దుస్తులు ఏర్పాటు చేశారు. శాస్త్రాలు చెప్పాయి. అవి మన పెద్దలు, ఋషులు అందరూ కూడా ఆచరించేటట్లుగా చేశారు. కనుక అందరూ కూడా వాటిని ధరించాల్సిందిగా చెప్తూ వచ్చారు. పెద్దవాళ్ళకి, ఆడవారికి పెళ్ళైన తర్వాత చీరకట్టు, జాకెట్టు, తర్వాత తలలో పూలు, చేతికి గాజులు, కాలికి మెట్టెలు, మెడలో మంగళసూత్రము, ఇవన్నీ కూడా మన సాంప్రదాయానికి తగ్గ తగినట్లుగా ఏర్పాటు చేశారు. చూస్తే ఆ ఆడవారిని చూడంగానే బంగారు తల్లి అని నమస్కరించేటట్లుగా ఉండాలని పెద్దలు చెప్పారు. అదేవిధంగా మగవారికి లాల్చి, పంచ, లాల్చి, కండవ ఎప్పుడూ కూడా ఉండాలని చెప్ చెప్తూ వస్తున్నారు. అదేవిధంగా మనము పూజ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు, గుళ్ళకి వెళ్ళినప్పుడు, మన యొక్క యాత్రలకు వెళ్ళినప్పుడు మన యొక్క సాంప్రదాయ ప్ర ప్రకారంగా ఎప్పుడూ ఇవి ధరించాలి అని చెప్పడం జరిగింది. చదువుకునే పిల్లలు, ఆడపిల్లలు లంగా ఓణీలు వేసుకోవాలి. ఆ తర్వాత మగపిల్లలు అయినప్పుడు వాళ్ళు ప్యాంటు షర్ట్లు వేసుకోవాలి. తర్వాత చూడటానికి ఎప్పుడు కూడా పిల్లలు సాంప్రదాయబద్ధంగా ఉండాలని కోరుకున్నారు, చెప్పారు. అదేవిధంగా ప్రతిరోజు కూడా అంటే మనం వేసుకునే బట్టల్లో నిండుదనం ఉండాలి. తర్వాత చ వాతావరణం అయినటువంటి చలికి వానకి తట్టుకునేట్లుగా ఆ వస్త్రాలు ఉండాలి అని శాస్త్రాలు చెప్పాయి. అదేవిధంగా కుటుంబ సభ్యులందరూ కూడా వారానికి ఒకరోజు యాత్రలకి, అదేవిధంగా గుడులకి, గుడిలో గుడిలోకి యాత్రలకు, తర్వాత బంధువుల దగ్గరికి కూడా వెళ్తూ వెళ్తున్నప్పుడు మంచి వస్త్రాలు సాంప్రదాయబద్ధంగా ధరించాలి. అక్కడికి వెళ్ళి అప్పుడు బంధువుల ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఆ బంధువులందరూ కూడా మీకు బంధుత్వం ఉన్నటువంటి వరుసలు ఏవైతే ఉన్నాయో అత్త, మామ, బాబాయి, పిన్ని, పెదనాన్న, అన్న, వదిన, తర్వాత అన్న అన్న తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు ఏవైతే వరుసలు ఉంటాయో ఆ మీ యొక్క బంధుత్వ వరుసలను బట్టి మీరు పిలుచుకుంటూ ఉంటే మీ పిల్లలు కూడా వాటిని చూసి వాళ్ళు కూడా అలాగే పిలుస్తూ ఉంటారు. వాళ్ళ వరుసలను బట్టి పిలుస్తూ ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఇలా ఉన్నప్పుడు కుటుంబంలో ఎలాంటి కలత లేకుండా ఒకరికొకరు విషయాలు తెలుసుకొని సహజీవనంగా ఆనందంగా గడపటానికి అవకాశం ఉంటుంది. కనుక ఇవి అందరూ కూడా ఆచరి ఆచరించాలి, పిల్లలకు తెలియచెప్పాలి. తెలిసిన వారు తెలియని వారికి తెలియచెప్పి మన సాంప్రదాయాన్ని కాపాడాలని కోరుతున్నాం. మీ యొక్క బంగారు మనస్తత్వం కలిగిన వారందరూ కూడా మమ్మలను అర్థం చేసుకుని చెప్తారని తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క భా మా భావన తెలియజేసేటట్లుగా మీకు తెలియచెప్తున్నాం. తర్వాత ఈ యొక్క విషయాలన్నీ కూడా తెలిసినయే, తెలియనివి కావు. కానీ తాళపత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలను మళ్ళా తిరిగి మీకు చెప్పడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా మా యొక్క సందేశాన్ని, అంటే మేము చెప్పేటటువంటి విషయాలను మీరు మంచి మనస్తత్వంతో గ్రహించి అభిమానిస్తారని తెలియజేస్తూ ఉన్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.